Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మంది కూడా మాకు కాల్ చేస్తూ ఉంటారు. ఆఫ్టర్ 40 ఇయర్స్ తర్వాత, 40 సంవత్సరాలు దాటిన తర్వాత చాలా వరకు కూడా చాలా మందిలో షుగర్ రావడం అనేది జరుగుతుంది. సో ఈ మధుమేహంతో చాలా మంది కూడా బాధపడుతున్నారు. ఒకసారి కనుక ఈ మధుమేహం అటాక్ అయిందంటే చాలా రకాల సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. ముఖ్యంగా ఫుడ్ కంట్రోల్ చేయాల్సి ఉంటుంది, డైట్ ఫాలో అవ్వాల్సి ఉంటుంది. శారీరకంగా వీక్ అవ్వడమే కాకుండా చాలా రకాల సమస్యలు, ఐ ప్రాబ్లమ్స్, అదేవిధంగా డైజెషన్ ప్రాబ్లమ్స్ కూడా రావడం జరుగుతుంది కొంతమందిలో. ముఖ్యంగా లైంగిక సమస్యలు ఎక్కువ మందిలో చోటు చేసుకుంటాయి. సుమారుగా ఈ మధుమేహం అటాక్ అయిన ప్రతి 100 మందిలో 75 మంది లైంగిక సమస్యలతో తప్పకుండా బాధపడుతూ ఉంటారు. అయితే ఇలాంటి సందర్భాల్లో షుగర్ని వాళ్ళు పూర్తిగా కంట్రోల్ చేసుకోలేక ఈ లైంగిక సంబంధించినటువంటి శక్తిని పూర్తిగా కోల్పోవడం అనేది జరుగుతుంది. అయితే ఈ రోజు నేను ఎవరైతే ఈ సమస్యతో బాధపడుతూ ఉన్నారో, ముఖ్యంగా ఈ షుగర్ వ్యాధికి గురై షుగర్ని కంట్రోల్ చేసుకోలేక లైంగిక సమస్యలు ఎవరైతే ఎదుర్కొంటున్నారో వారికి నేను ఇవాళ ఒక అద్భుతమైనటువంటి మెడిసిన్ చిట్కాను చెప్పబోతున్నాను. సో అది ఫాలో అయ్యే ముందు మీ షుగర్ కంటెంట్ అనేది before food and after food ఎలా ఉంటుందని ఒకసారి మీరు టెస్ట్ చేయించుకోవాలి. మీరు కనుక బిలో 200 కనుక ఉంటే, అదే ఆఫ్టర్ మీల్స్ తర్వాత బిలో 200 కనుక ఉంటే మీరు ఈ చిట్కాని ఎలాంటి ప్రాబ్లం లేకుండా హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. లేదు మీకు షుగర్ 300 ఎబోవ్ ఉంటుంది, 400 దాకా ఉంటుంది, ఖచ్చితంగా మీరు ఇన్సులిన్ వాడుతూనే ఉంటారని నాకు తెలుసు. ముందు ఆ లెవెల్ని మాత్రం తగ్గించుకోవడానికి కొద్దిగా డైట్ చేసుకొని కొంచెం కాకరాకు, వేపాకు ఇలాంటి ఎక్కువగా తీసుకుంటూ ఈ షుగర్ కంటెంట్ని బిలో 300 తీసుకురాగలగాలి. బిలో 300 రాగలిగితే మాత్రం ఈ చిట్కా మీకు ఎక్సలెంట్గా పనిచేస్తుంది. సో ఎబో ఉన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా మమ్మల్ని సంప్రదించిన తర్వాత దానికి సంబంధించిన వివరాలు తెలుసుకున్న తర్వాతనే వాడుకోవాలి, ఓకేనా? అయితే ఈ షుగర్ కంటెంట్ ఉండి చాలా రోజుల నుంచి చాలా మంది సమస్యలు, కొన్ని సంవత్సరాల తరబడి ఈ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారు. కొంతమంది కంట్రోల్లోకి వస్తుంది, కొంతమందికి అటా ఇటా అన్నట్టుగా అప్పుడప్పుడు అప్ అండ్ డౌన్స్ కూడా అవుతుంటాయి. సో ఇలా కంట్రోల్లోకి వచ్చిన అప్ అండ్ డౌన్స్ లో ఉన్న వీళ్ళ యొక్క లైంగిక సామర్థ్యం అనేది క్రమక్రమంగా తగ్గిపోవడం మాత్రం జరుగుతుంటుంది. కొద్ది రోజుల్లో పూర్తిగా తగ్గిపోయే అవకాశం కూడా ఉంటుంది. సో అలాంటి వారికి నేను ఇప్పుడు ఒక అద్భుతమైనటువంటి చిట్కా చెప్పబోతున్నాను. ఈ చిట్కాను మీరు క్రమం తప్పకుండా కేవలం ఒక 3 నుంచి 6 నెలలు కనుక మంచి ఫుడ్ ఫాలో అవుతా, ఆ ఫుడ్ కూడా నేను చెప్తానని అలా కనుక ఫాలో అవుతున్నట్లయితే తప్పకుండా మీకు ఈ షుగర్ అనేది పూర్తిగా నార్మల్కి రావడం అనేది జరుగుతుంది. తర్వాత మీ లైంగిక సామర్థ్యం కూడా క్రమక్రమంగా పెరుగుతూ ఉంటుంది. సో ఇప్పుడు అదేంటనేది ఇప్పుడు మనం తెలుసుకుందాము. చూడండి, ఇది చాలా చాలా ఈజీ, అందరికీ అందుబాటులో ఉంటుంది. నేలవేము, ఓకేనా? నేలవేము. ఇంకొకటి వచ్చేసి పొడపత్రి.
పొడపత్రి, ఇంకోటి వచ్చేసి నేలతాడి. ఓకేనా? ఈ మూడింటిని నేలవేము, పొడపత్రి, అదేవిధంగా నేలతాడి, ఈ మూడింటిని కనుక సమభాగాలుగా, అంటే ఇది ఒక 100 గ్రామ్స్ అనుకోండి, అన్ని కూడా 100 100 గ్రామ్స్, 200 ఉంటే కనుక అన్ని 200 ఈక్వల్ క్వాంటిటీలో కలుపుకోండి. ఓకేనా? కలుపుకొని ఒక జార్లో కానివ్వండి, ఒక దాంట్లో కానీ ఏదో ఒక దాంట్లో భద్రపరచుకోండి, మొత్తం మిక్స్ చేసుకొని. ఓకేనా? ప్రతిరోజు ఉదయం పరికడుపున తెలుసా, ఎంటీ స్టమక్తో ముఖం కడుపుకున్న తర్వాత ఒక గ్లాసు గోరువెచ్చటి పాలలో, అంటే వేడి చేసి చల్లార్చిన ఒక గ్లాసు పాలలో వితౌట్ షుగర్, ఓకేనా, ఒక చెంచాడు ఈ పొడిని కలుపుకొని ఉదయము, అదేవిధంగా రాత్రిపూట అన్నం తిన్నాక కనుక రెండు సందర్భాలలో కనుక మీరు తీసుకుంటూ ఉన్నట్లయితే తప్పకుండా క్రమక్రమంగా మీ షుగర్ లెవెల్స్ అనేవి క్రమక్రమంగా తగ్గుతూ రావడం జరుగుతుంది. దాంతో పాటుగా ఆటోమేటిక్గా మీకు హార్మోన్స్ డెవలప్మెంట్ అనేది కూడా ఈ ఇందులో ఉన్నటువంటి నేలతాడి వల్ల మీకు హార్మోన్స్ డెవలప్మెంట్, వీర్యవృద్ధి ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఓకే, అయితే చాలా మంది చేసే మిస్టేక్ ఏంటంటే, ఇప్పుడు నేను చెప్పిన చిట్కాలు అన్నీ కూడా అన్ని ఆయుర్వేదిక్ షాపులలో అవైలబుల్గా ఉంటుంది. తీసుకొచ్చుకొని అందరూ కూడా క్రమం తప్పకుండా వాడతారు, బట్ ఫుడ్ పథ్యం అనేది ఖచ్చితంగా మర్చిపోతారు. చిన్న చిన్న మిస్టేక్స్ కూడా చేస్తుంటారు. ముఖ్యంగా షుగర్ ఉన్న వాళ్ళు అన్నం తినకూడదు అన్న విషయం అందరికీ తెలుసు. అలా అని చపాతీ తింటారు. చపాతీ కూడా తినకూడదు, అందులో కూడా గ్లూకోజ్ కంటెంట్ ఉంటుంది. జొన్న చపాతీలు తినండి, రాగి జావ తీసుకోండి, మిల్లెట్స్ వాడండి. అదేవిధంగా కర్రీస్ కూడా అన్ని తినొచ్చు, బట్ మీరు దాంతో పాటుగా కొద్దిపాటి వ్యాయామాలు చేయడం, అదేవిధంగా ఎక్కువగా కాకరాకు, కాకర రసం అనేది లిమిట్గా రోజుకి ఒక 30 ml మోతాదులో తీసుకోవడం. అదేవిధంగా నాన్ వెజ్ తిన్నా కూడా పెద్ద సమస్యలు ఏం రావు, ఎందుకంటే షుగర్ ఉన్న వాళ్ళకు నాన్ వెజ్తో పెద్ద ఎఫెక్ట్ అయ్యేది ఏమీ ఉండదు. ఓకేనా? అలా కాకుండా కొంచెం వేడికి సంబంధించినటువంటి, అదేవిధంగా ముఖ్యంగా పులుపుకు సంబంధించిన వాటిని కొద్దిగా దూరంగా ఉంచండి. ఓకే, పుల్లటి చింతపండు లాంటి ఇలాంటి వాటి కొద్దిగా దూరంగా ఉంచండి. దీనివల్ల శరీరం కూడా కొంచెం వాతతత్వాన్ని కలిగిస్తుంటుంది కాబట్టి అవి తగ్గించి ముఖ్యంగా ఆలుగడ్డ, వంకాయని మాత్రం ఖచ్చితంగా అవాయిడ్ చేయండి. ఓకే, ఇక స్వీట్స్ అవంటే మీకు ఆల్రెడీ తెలుసు, షుగర్ ఉన్న వాళ్ళు ఏమేమి తినకూడదు, షుగర్ వచ్చిన వాళ్ళందరికీ తెలుసు. సో ఇలా కంటిన్యూ చేసుకుంటూ ఈ ఫుడ్ని మీరు ఈ డైట్ను ఫాలో అవుతూ హ్యాపీగా తినండి. 3 నుంచి 4 సార్లు తినండి, రోజుకు 5 సార్లు తినండి. తిన్నప్పుడు కొద్దిగా తక్కువ తినండి, ఒక 4 ముద్దలంతా తక్కువ తినండి. సో దీనివల్ల డైజెషన్ అనేది ఇంప్రూవ్ అవుతూ ఉంటుంది. ఓకే, అదేవిధంగా చిన్న చిన్న వ్యాయామాలు, చిన్న చిన్న ఎక్సర్సైజ్లు, ప్రాణాయామం, మెడిటేషన్ చేయడం వల్ల హార్మోన్స్ డెవలప్మెంట్ అనేది కూడా పెరుగుతుంటుంది. సో ఇలా చేసుకుంటూ ఒక క్రమ పద్ధతిగా ఇది ఇలా ఒక రోజు ఒక గంట ఇలా టైం పెట్టుకొని ఇలా చేసుకుంటూ ఇప్పుడు నేను చెప్పిన చిట్కాని కనుక ఫాలో అవుతున్నట్లయితే మీలో ఉన్నటువంటి షుగర్ కంటెంట్ అనేది క్రమక్రమంగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. సో నార్మల్ స్టేజ్కి వచ్చేస్తారు. నార్మల్ స్టేజ్కి వచ్చిన వెంటనే మళ్ళీ మీరు ఈ తినడాలు మళ్ళీ స్టార్ట్ చేయకూడదు. దాన్ని అలాగే కంట్రోల్లో ఉంచుకుంటూ అకేషనల్గా తీసుకుంటూ వాడుకోవడం వల్ల ఎలాంటి సమస్యలు ఉండవు. సో షుగర్ని పూర్తిగా అదుపులో చేసుకునేటువంటి ప్రయత్నం మన చేతిలోనే ఉంటుంది, ఖచ్చితంగా అదుపులోకి వస్తుంది కూడా. ఓకే, సో ఈ చిట్కాను ఫాలో అవ్వండి, తప్పకుండా మీకు మంచి రిజల్ట్ కనబడుతుంది. ఒకవేళ కనుక మీ సమస్య చాలా తీవ్రంగా ఉండి చాలా రోజుల నుంచి, ఇంకొకటి ఏంటంటే చిట్కాలు స్టార్ట్ చేసిన వెంటనే రిజల్ట్ రావు, నేను ముందే చెప్తున్నాను. ఎందుకంటే చాలా మంది చిట్కాలు స్టార్ట్ చేసిన సార్ వారం అవుతుంది, 10 రోజులు అవుతుంది, 15 రోజులు అవుతుంది, మాకు రిజల్ట్ రావడం లేదంటే మీ శరీర తత్వాలను బట్టి, మీ శరీరం దాన్ని అంటే తీసుకునే విధానాన్ని బట్టి ఇదంతా కూడా డిపెండ్ అయి ఉంటుంది. ఆయుర్వేదిక్ మెడిసిన్ కాబట్టి కొంచెం టైం అనేది ఎక్కువనే తీసుకున్నప్పటికీ రిజల్ట్ స్టార్ట్ కావడానికి కొంచెం నిదానంగానే అయినప్పటికీ రిజల్ట్ మాత్రం పక్కా వస్తుంది. ఓకేనా? సో ఒకవేళ మీరు ఈ సమస్యలతో చాలా కాలంగా బాధపడుతూ, ఇప్పుడు నేను చెప్పిన సమస్యలతో బాధపడుతూ, ఇబ్బంది పడుతూ, సంసార జీవితంలో కూడా మీరు ఒడిదుడుకులు కనుక ఎదుర్కొంటూ సరిగా సక్సెస్ కాలేకపోతున్నట్లయితే నేరుగా మాకు సంప్రదించవచ్చు. మా యొక్క మొబైల్ నెంబర్స్ పైన స్క్రోల్ అవుతుంటాయి. మా యొక్క Address కింద డిస్క్రిప్షన్లో ఇవ్వబడుతుంది. Doctor D Narasaiah, Ramu clinic, opposite Anitha hospital, Huzurabad road, Parakala. మా యొక్క మొబైల్ నెంబర్స్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి మీరు డాక్టర్ గారి యొక్క సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చు. నేరుగా కూడా వచ్చి మమ్మల్ని సంప్రదించవచ్చు. మా మొబైల్స్ కనుక బిజీగా ఉండి కలవలేని సందర్భాల్లో మీ సమస్యల్ని మాకు వాట్సాప్ ద్వారా కూడా తెలియజేసినా మేము దానికి రిప్లై ఇస్తాం తప్పకుండా. ఆ సమయంలో కూడా మీరు కాల్ చేసి మీ సమస్యను పొందవచ్చు. దీనికి మెడిసిన్ కూడా మా వద్ద ప్రత్యేకంగా తయారు చేయబడి ఉంటుంది. వయసును బట్టి, మీ ప్రాబ్లమ్ని బట్టి మేము మెడిసిన్ తయారు చేసి మీకు అందిస్తాము. అదే ఒకవేళ మీరు రాలేని పరిస్థితిలో ఉంటే కూడా మీకు కొరియర్ ద్వారా కూడా నేను మెడిసిన్ పంపించేటువంటి అవకాశాన్ని కూడా కల్పిస్తున్నాము. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు, డోసేజ్, అమౌంట్ అన్నీ కూడా మీరు ఫోన్ చేసి డాక్టర్ గారిని సంప్రదించి తెలుసుకోవచ్చు. ఆ విధంగా మీ యొక్క ప్రొసీజర్ ప్రకారం ఫాలో అవుతూ మీరు ఇంటి వద్దనే ఉండి మేము ఇచ్చే ఈ మెడిసిన్ ఫాలో అవుతూ ఈ షుగర్ని కంట్రోల్ చేసుకుంటూ హ్యాపీగా లైంగిక జీవితాన్ని ఆనందించవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.